నమస్తే, MTV telugu digital media. ఏపీలో జరుగుతున్న తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటన ముగించుకుని బీజేపీ అగ్రనాయ అగ్రనాయకులతో పొత్తులపైన సీట్లపైన చర్చలు ప్రాథమికంగా పూర్తి చేసుకుని హైదరాబాద్ ఇచ్చారు. హైదరాబాద్లో మరి ఈరోజు రాత్రికి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కలిసి ఢిల్లీలో జరిగిన ఢిల్లీలో బీజేపీ పెద్దలతో జరిగిన సారాంశాన్ని పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు చర్చించుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి బీజేపీ పొత్తులోకి వచ్చినప్పుడు బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఎంపీ స్థానాలు ఇవ్వాలి, ఎన్ని అసెంబ్లీ స్థానాలు ఇవ్వాలి? మరి వారు కోరుకున్నట్టుగా ఎనిమిది ఎంపీలు ఇరవై ఐదు ఎమ్మెల్యే స్థానాలు బీజేపీకి ఇస్తే జనసేనకి ఎన్ని ఇవ్వాలి? మరి ఏ నియోజకవర్గంలో తెలుగుదేశం బలంగా ఉంది, ఏ నియోజకవర్గంలో జనసేన బలంగా ఉంది, ఏ నియోజకవర్గంలో బీజేపీ ఏ ప్రాంతంలో అయితే ఇటీవల కాలంలో అయోధ్య కార్యక్రమం పెద్ద ఎత్తున భారతదేశ వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిర్వహించారు. దాని ప్రభావం ద్వారా ఓట్లను కొల్లగొట్టడానికి బీజేపీ కూడా తన వంతు ప్రయత్నాలన్నీ సక్సెస్ చేసుకుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా అనేక ప్రాంతాల్లో అయోధ్యకు సంబంధించి చాలామంది భక్తులు అయోధ్యకు వెళ్ళారు. మరి ఆ విధంగా బీజేపీ పట్ల ప్రజలు ఒక రకమైన సానుకూలమైన పరిస్థితులు తెచ్చుకునే విధంగా మరి బీజేపీ అధినాయకత్వం ఇటీవల అయోధ్య కార్యక్రమాల్ని చేపట్టింది. మరి ఈ క్రమంలో మరి ఏపీలో బీజేపీ కూడా చాలా కీలకంగా రెండు వేల పద్నాలుగు కంటే రెండు వేల పంతొమ్మిది కంటే రెండు వేల ఇరవై నాలుగులో చాలా బలంగా బీజేపీ కూడా ఎక్కువ స్థానాల్లో గెలిచి తమ యొక్క ప్రాతినిధ్యాన్ని పెంచుకునే విధంగా బీజేపీ ప్రయత్నం చేసే ఆలోచన లేకపోలేదు. మరి ఈరోజు రాత్రికి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలిసి మాట్లాడుకుని ఎన్ని సీట్లు బీజేపీకి కావాలి, ఎన్ని సీట్లు జనసేన కావాలి, సీట్లు ఇచ్చిన చోట టీడీపీ అభ్యర్థుల పరిస్థితి ఏంటి, ఏం చేయాలి? మరి ప్రతి నియోజకవర్గంలో ప్రతి అభ్యర్థి గెలవాలి, అసంతృప్తివాదులు ఉండకూడదు. మరి జనసేనలో కానీ అటు టీడీపీలో కానీ ఒకవేళ అసంతృప్తివాదులు ఉంటే వారిని ఎలా నచ్చజెప్పాలి? ఎప్పటి నుంచో పార్టీ కోసం పనిచేస్తున్న రెండు పార్టీలు ఉన్నారు. మరి ఏదైనా పొత్తుల్లో సీట్లు రాలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఆ నాయకుల పరిస్థితి ఏంటి, నాయకుల్ని పార్టీలు కలుపుకుపోయే విధంగా ఎలాంటి కార్యాచరణ ఉండాలి?
వీటన్నిటి మీద చర్చించడానికి ఈరోజు రాత్రి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలవనున్నారు. ఢిల్లీలో జరిగిన సారా ఢిల్లీ బీజేపీ పెద్దలతో జరిగిన సారాంశం ఈరోజు రాత్రికి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళి మరి అమిత్ షాని నడ్డాని కలిసి ఆంధ్రప్రదేశ్లో టీడీపీకి బీజేపీ ఏ విధమైన సహకారం అందించాలి, జనసేనకి ఎలాంటి సహకారం కావాలి, వీటన్నిటి మీద ఒక మధ్య మార్గంగా అటు తెలుగుదేశానికి ఇటు బీజేపీ పార్టీలకి మధ్య కీలక పాత్ర పోషిస్తున్న పవన్ కళ్యాణ్ మరి రెండు పార్టీలను కలిపి మూడు పా జనసేనతో పాటు ఎన్నికల్లో పోటీ చేసి అత్యంత ఘన విజయం సాధించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దించాలనేదే పవన్ కళ్యాణ్ ముందున్న పెద్ద లక్ష్యం. మన లక్ష్యానికి అనుగుణంగా చంద్రబాబు కూడా అదే లక్ష్యంతో కొనసాగుతున్నారు. మరి బీజేపీ ఆ లక్ష్యం ఉన్నా లేకపోయినా ఏపీలో సీట్లు పెంచుకోవడానికి రాజకీయపరమైన ఎత్తుగడలో భాగంగా ఈ రెండు పార్టీలతో వ్యూహాత్మకంగానే పొత్తులు కలుపుకుని మూడు పార్టీలు కలిసి ఏపీలో పొత్తుల్లో కొన్ని సీట్లన్నా బీజేపీకి వస్తే రెండు తర్వాత రాను రానున్న రోజుల్లో బీజేపీ ఏపీలో మరింత బలపడే విధంగా కార్యాచరణ ఉండే విధంగా కూడా ముందు చూపుతో బీజేపీ వ్యవహరిస్తుంది. మరి అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇటు తెలుగుదేశం జనసేన పార్టీ ఎలాంటి వైఖరి అవలంబిస్తుంది, బీజేపీ పావులో ఈ రెండు పార్టీలు కీలకంగా ఉంటాయా? అదేవిధంగా వైఎస్ఆర్సీపీ అధినేత ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ వెళ్ళాడు కాబట్టి ఢిల్లీలో కూడా మరి ఈ పార్టీ బీజేపీతో కూడా జగన్మోహన్ రెడ్డి చర్చలు జరిపే అవకాశం ఉంది. అభ్యర్థుల ఎంపికలో అభ్యర్థుల ఎంపిక బీజేపీతో చెప్పాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి లేదు. కేవలం రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర రాజకీయాల్లో తన ప్రత్యర్థులు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వేసే ఎత్తుగడల్ని, జగన్మోహన్ రెడ్డిని అనదొక్కాలని చేసే ప్రయత్నాల్ని బీజేపీ పెద్దల దగ్గర అన్ని విషయాలు మాట్లాడుకుని త్రిప్పికొట్టే విధంగా కూడా ఆలోచన చేస్తారని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది. మరి ఢిల్లీ వెళ్ళిన తర్వాత జరిగిన పరిణామాలు, మరి రేపట్లో ఎలాంటి నిర్ణయాలు జరుగుతాయి అన్నది వేచి చూద్దాం.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు ఆంధ్ర హాస్పిటల్స్, మన హాస్పిటల్స్.